మళ్ళీ ఇప్పుడు కేంద్ర మంత్రి పదవి నుంచి మళ్ళీ బండి సంజయ్ని అధ్యక్ష పదవికి కన్వర్ట్ చేసి ఆ కేంద్ర పదవి అయితే మంత్రి పదవి అయితే ఏదైతే ఉందో ఆ మంత్రి పదవిని ఈటల రాజేందర్కి ఇస్తారు అన్న ప్రచారం అయితే జరుగుతుంది. సో ఇక్కడ బీసీ అధ్యక్షుడు వచ్చినట్టే కదా ఇక్కడ, అంటే బీజేపీ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నట్టు అవుతుంది. ఇక్కడ ఎవరికి వారికి యమునా తీరం అన్న రీతిలో అయిపోతుంది అనమాట. సో మరి కేంద్ర పదవితో అంటే కేంద్ర మంత్రి పదవి ఒకవేళ ఈటల రాజేందర్కి వస్తే ఆయన అంతటితో సద్దుమణుగుతారా? అంటే ఇప్పుడు ఇవ్వడం ఏంటి, ఆయన ముందు కూడా ఆయనకు రావచ్చు అన్న కొన్ని ఊహాగానాలు అయితే చక్కర్లు కొట్టాయిగా. ఆయన స్వతహాగా నాకు కేంద్ర పదవి వద్దు, నాకు అధ్యక్ష పదవి కావాలని కొన్ని సందర్భాల్లో ఇండైరెక్ట్ గా మాట్లాడిన మాటలు కూడా మనందరికీ తెలిసే ఉంటాయి. సో మరి వెయిట్ చేసి చూద్దాం, నిజంగానే ఇద్దట్లో ఎవరికి బీజేపీ అధ్యక్ష పదవి కరెక్ట్ అంటారు, ఒక బండి సంజయ్ కా లేకపోతే ఈటల రాజేందర్ కా? మరి మీరే చెప్పండి. సో ఆల్రెడీ అధ్యక్ష పదవిలో ఎలా ఉంటుందనేది, అధ్యక్ష పదవిలో బండి సంజయ్ ఎలా ఉంటారు అనే విషయాలు అయితే ఆల్రెడీ మనకు తెలుసు. ఎందుకంటే ఆల్రెడీ ఆయన అధ్యక్ష పదవిలో ఉండే కేంద్ర మంత్రి పదవికి వెళ్ళారు. ఆ మరి ఇప్పుడు అధ్యక్ష పదవి ఈయనకిస్తే కరెక్ట్ అంటారా, బండి సంజయ్కి ఇస్తే కరెక్ట్ అంటారా? మరి ఈటల రాజేందర్కి కేంద్ర మంత్రి పదవే కరెక్ట్ అంటారా? మీకేమనిపిస్తుంది? మరి వచ్చే ఎన్నికల్లో ఇదే జరగబోతుందంటారా, లేకపోతే ఇవి కేవలం ఊహాగానాలే అంటారా?